VijayasaiReddy మీద తాజాగా వచ్చిన ఆరోపణలు వ్యక్తిగతమా, రాజకీయమా, లేకపోతే వాటిల్లో పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉందా? ఈ అంశం మీద నా అవగాహనని సాధ్యమైనంత క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తా. VijayasaiReddy మీద తాజాగా వచ్చిన ఆరోపణలు రెండు. ఒకటి, ఆయన గవర్నమెంట్ ఉద్యోగినితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని. ముందు ఆ అంశాన్ని పరిశీలిద్దాం. ఆయన ఒక ఎంపీగా బాధ్యతాయుత పదవిలో ఉన్నాడు. ఆయన ట్విట్టర్ బయో చూద్దాం ఒకసారి. ఆయన ట్విట్టర్ బయోలో ఏం రాసుకున్నాడు? MP Rajya Sabha, chairman parliamentary standing committee on transport, tourism and culture, YSRCP parliamentary party leader, national general secretary. మరి ఇన్ని పదవులు నిర్వహించే వ్యక్తి, ప్రజా జీవితంలో ఇంత ముఖ్య పాత్ర వహించే వ్యక్తి ఒక నీతి మాలిన పనికి పాల్పడ్డాడని ఆరోపణలు వస్తే తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రైవేట్ వ్యక్తుల మీద ఇటువంటి ఆరోపణలు వస్తే పబ్లిక్ దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ప్రజలకి ప్రాతినిధ్యం వహించే వ్యక్తి నీతి తప్పితే పదవుల నుంచి తప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల VijayasaiReddy అక్రమ సంబంధం వ్యవహారంలో మీడియా అత్యుత్సాహం ప్రదర్శించిన విషయం నిజమే అయినా అంత మాత్రం చేత VijayasaiReddy సమాధానం చెప్పకుండా తప్పించుకోలేడు. అక్రమ సంబంధం ఆరోపణలు అబద్ధం అని నిరూపించుకోవాల్సిన బాధ్యత VijayasaiReddy మీద ఉన్నది. ఇక రెండో అంశం ప్రభుత్వానికి, ప్రజల ఆస్తులకి సంబంధించినది. ఈ మొత్తం గొడవలో VijayasaiReddy ద్వారా 1,60,00,000 రూపాయలు కలెక్ట్ చేసుకున్నాను అని శాంతి భర్త మదన్ మోహన్ ఆరోపించాడు. అందుకు తన దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పాడు. తన భార్య శాంతి అసిస్టెంట్ కమిషనర్ హోదాలో చేసిన సాయానికి బదులుగా ఈ డబ్బుని VijayasaiReddy ఇచ్చాడు అని కూడా చెప్పాడు. అంటే ప్రభుత్వాన్ని మోసగించడం ద్వారా, అవినీతికి పాల్పడడం ద్వారా డబ్బులు చేతులు మారాయి అని అర్థమవుతుంది. దీని మీద VijayasaiReddy ఇంతవరకు స్పందించాల. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంతవరకు స్పందించకపోవడం ఆశ్చర్యకరంగా ఉంది. ఈ అంశం మీద దర్యాప్తు చేసి VijayasaiReddy మీద, శాంతి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. Republican presidential candidate Donald Trump మీద అమెరికాలో శనివారం సాయంత్రం జరిగినటువంటి హత్యాయత్నం అమెరికాలో రాబోయే ఎన్నికల మీద తీవ్ర ప్రభావం చూపించబోతోంది. అమెరికాలో ఎన్నికలు ఈ ఏడాది నవంబర్లో జరగబోతున్నాయి. ఇటువంటి హత్యాయత్నం జరగడమే చాలా తీవ్ర ప్రభావం చూపుతుంది ఏ ఎన్నికలోనైనా కూడా. కానీ శనివారం నాడు జరిగినటువంటి ఈ హత్యాయత్నం అన్ఫోల్డ్ అయిన విధానం, ఆ ఈవెంట్ ఎలా జరిగింది అనేది కనుక చూస్తే ఇందువల్ల దీని ఇంపాక్ట్ ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది ఎన్నికల్లో అనేది అర్థం చేసుకోవచ్చు. చాలా డ్రామాటిక్గా జరిగింది అటెంప్ట్. ట్రంప్ మాట్లాడుతున్నాడు, చెవికి ఏదో తగిలినట్టుగా ఫీల్ అయ్యాడు, చెవి టచ్ చేసుకున్నాడు, రైట్ ఇయర్ టచ్ చేసుకోగానే బ్లడ్ మరకలన్నీ చేతికైని వెంటనే కిందకి వెళ్ళిపోయాడు పోడియంలో. ఆ వెంటనే సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ అంతా వచ్చి అతను కవర్ చేశారు. 25 సెకండ్స్ ఉన్నాడు కింద. ఆ తర్వాత పైకి లేపిన తర్వాత ఇమ్మీడియట్గా వెళ్ళలేదు ట్రంప్. ఇందులో కూడా కొంచెం డ్రామా ఉన్నది. అతను కావాలని ట్రంప్ కొంచెం డ్రామాటిక్గా ఫిస్ట్ పైకెత్తి ఫైట్ ఫైట్ అని చెప్పి 2 సార్లు అన్నాడు. Secret service agents protective ring తోటి అతను కిందకి దిగి ఆ బుల్లెట్ ప్రూఫ్ కారులో పంపించేశారు. రెండు విషయాలు ఏంటంటే, ట్రంప్ అటువంటి విపత్కర సమయంలో కూడా చాలా సమయస్ఫూర్తితో వ్యవహరించాడు. ఎందుకంటే బుల్లెట్ ఫస్ట్ గ్రేజ్ అయిన తర్వాత వెంటనే గ్రహించి కిందకి వెళ్ళాడు. అయితే ఆ బుల్లెట్ తగిలిన వెంటనే ఇమ్మీడియట్గా ఒక సిరీస్ ఆఫ్ షాట్స్ వచ్చినాయి, మీరు గమనించి ఉంటారు. 6 నుంచి 8 బుల్లెట్లు అని చెప్తున్నారు. వెంట వెంటనే పాప్ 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 అని సౌండ్. రెండవది, ఆ సమయస్ఫూర్తితో అతను కిందికి వెళ్ళడమే కాకుండా వెంటనే డక్ అంటారు కదా, ఆ విధంగా పోడియంలో కిందికి వెళ్ళడమే కాకుండా ఆ తర్వాత పైకి లేచినప్పుడు కూడా వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ధైర్యం కల్పించేట్టుగా ఒకటి. రెండవది, ఇటువంటి సమయంలో కూడా నేను ఎంత కరేజియస్గా ఉన్నానో చూడండి అని చెప్పి ఆ ఫిస్ట్ పైకెత్తి ఫైట్ ఫైట్ అని చెప్పి అనడం. దానిని అసోసియేటెడ్ ప్రెస్ ఫోటోగ్రాఫర్ ఫోటో తీశాడు. ఆ ఫోటో చూడొచ్చు మీరు స్క్రీన్ మీద. ఒక ఐకానిక్ ఫోటోగా మారిపోయింది 24 గంటల్లోనే అది. అంటే ఆ డిటర్మినేషను, ఆ రిసాల్వ్ అవన్నీ కూడా కనిపించినాయి ట్రంప్లో. ట్రంప్ అమెరికాలో చాలా కంటెన్షియస్ ఫిగర్. అంటే భారతదేశంలో రాజకీయాల మాదిరిగానే అమెరికాలో రాజకీయాలు కూడా ఉన్నాయి. అమెరికాలో 2 ప్రధాన పార్టీలు, ఒకటి రిపబ్లికన్ పార్టీ, రెండవది డెమోక్రటిక్ పార్టీ. ప్రస్తుతం డెమోక్రటిక్ పార్టీ అధికారంలో ఉన్నది. అధ్యక్షుడిగా బైడెన్ ఉన్నారు. ట్రంప్ 2020 వరకు ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఆ తర్వాత బైడెన్ చేతిలో 2020లో ఎన్నికల్లో ఓడిపోయాడు. ఇప్పుడు మళ్ళీ పోటీ చేస్తున్నాడు. ట్రంప్ నేషనలిస్టు, నరేంద్ర మోదీ మాదిరిగా. ఆ కారణం చేత అభిమానులు ఎంతమంది ఉంటారో వ్యతిరేకులు కూడా అంతేమంది ఉన్నారు అమెరికాలో. అమెరికన్ మీడియాలో ఎక్కువ భాగం ట్రంప్కి వ్యతిరేకంగానే ఉంటారు. New York Times, Washington Post, New Yorker, Politico ఇట్లాంటివన్నీ కూడా వ్యతిరేకం. అదేవిధంగా టీవీ ఛానల్స్ తీసుకుంటే CNN, NBC, ABC, MSNBC ఇవన్నీ కూడా ఆయనకు వ్యతిరేకమే. ఆయన కొంచెం అనుకూలంగా ఉండేది ఫాక్స్ టీవీ ఒక్కటే. So American main stream media అంతా కూడా ట్రంప్కి వ్యతిరేకమే. తర్వాత అమెరికాలో ఉన్నటువంటి ప్రముఖులు, అంటే ప్రముఖ వ్యాపారవేత్తలు కావచ్చు, ప్రముఖ స్పోర్ట్స్ పర్సన్స్ కావచ్చు, ప్రముఖ అకాడమిక్స్ కావచ్చు, హాలీవుడ్ స్టార్స్ కావచ్చు, అందరూ కూడా ట్రంప్కి వ్యతిరేకంగానే ఉంటారు. సో ఆ రకంగా అతను ఒక డివిజివ్ ఫిగర్గా బాగా ముద్ర పడిపోయింది. ఆ నేపథ్యంలో అమెరికాలో కూడా మనకి భారతదేశంలో లాగానే ఇష్టం లేని పక్షం పట్ల, ఇష్టం లేని పొలిటికల్ లీడర్స్ పట్ల హేట్రెడ్ చాలా ఎక్కువ ఉంది. ఆ నేపథ్యంలో చూడాలి ఇప్పుడు ట్రంప్ మీద జరిగిన హత్యాయత్నం. అయితే హత్య ఎవరు చేశారు అంటే దానికి పెద్ద కుట్ర ఉన్నది అనేది ఎంతవరకు అయితే బయటపడలేదు. చేసిన వ్యక్తి పేరు థామస్ మాథ్యూస్ క్రూక్స్. కుర్రవాడు, 20 సంవత్సరాల వయసు అంతే. అతనికి ఏ మోటివ్ ఉన్నది, ఏ ఉద్దేశంతో చేశాడు అనేది ఇంతవరకు బయటపడలేదు. ఎందుకంటే సోషల్ మీడియాలో కూడా పెద్ద ప్రజెన్స్ లేదు ఈ క్రూక్స్ అనేటువంటి యువకుడికి. ఈ 20 ఏళ్ల థామస్ మాథ్యూస్ క్రూక్స్ అనేటువంటి యువకుడు అక్కడికక్కడే హతమయ్యాడు కాల్పుల్లో. స్నైపర్స్ ఆ రూఫ్ షెడ్ మీదకి ఎక్కి అతన్ని అక్కడికక్కడే చంపేశారు. ఈ షూటర్ జరిపినటువంటి కాల్పుల్లో ట్రంప్ వెనక స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళల్లో ఒకతను చనిపోయాడు, మరొక ఇద్దరికి తీవ్రమైన గాయాలు కూడా అయినాయి. ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే ఈ కుర్రవాడు ఒక రైఫిల్ తీసుకొని, AR rifle అంటారట, బహుశా అసాల్ట్ రైఫిల్ అనుకుంటాను, అది తీసుకొని అక్కడ ఎక్కుతుంటే ఆ స్థానికంగా ఉండేటువంటి కొంతమంది చూశారు. వాళ్ళు చూసి ఇక్కడ ఉన్నటువంటి సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ పోలీసుల్ని అలర్ట్ చేశారట, రైఫిల్ తీసుకుని ఎక్కుతున్నాడు ఎవరో ఈ షెడ్ మీదకి అని. ఇందువలన ఇనీషియల్ కన్ఫ్యూజన్ మూలంగా ఆ పోలీసులు రియాక్ట్ కాల వెంటనే. వాళ్ళు వాళ్ళకి చెప్పటానికి రియాక్ట్ అవ్వడానికి మధ్య ఒక 3-4 మినిట్స్ గడిచిందట. ఆ 3-4 మినిట్స్లోనే అతను ట్రంప్ ఉన్న స్టేజ్ మీదకి కాల్పులు జరిపాడు. సీక్రెట్ సర్వీస్ అని ఉంటుంది అమెరికాలో. వాళ్ళు ప్రెసిడెంట్ని కానివ్వండి, లేకపోతే గతంలో ప్రెసిడెంట్గా పనిచేసిన వాళ్ళని కానివ్వండి సంరక్షిస్తారు. మనకి ఎట్లయితే ఇక్కడ స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూపు, SPG ఇట్లాంటివి ఉంటాయో అదేవిధంగా సీక్రెట్ సర్వీస్ అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా పేరున్నటువంటి సంస్థ. వాళ్ళకి ఈ పెద్ద పెద్ద రాజకీయ నాయకుల్ని, పదవుల్లో ఉన్న వాళ్ళని రక్షించడం అనేది వెనతో పెట్టిన విద్య లాంటిది. ఎప్పటి నుంచో వాళ్ళు చేస్తున్నారు ఆ పని. దానికి సంబంధించి చాలా డీటెయిల్డ్ ప్రోటోకాల్స్ అన్నీ కూడా ఉన్నాయి వాళ్ళకి. సో ఈ నేపథ్యంలో ఇంత ఈజీగా ఒక లోన్ వుడ్ బి అసాసిన్ ఏ విధంగా కాల్చగలిగాడు అని చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఇక్కడ పెన్సిల్వేనియాలో బట్లర్ అనేటువంటి ఒక చిన్న టౌన్లో జరిగింది ఈ సభ. కొన్ని వేల మంది వచ్చారు వినటానికి ట్రంప్ స్పీచ్ని. ఇట్లాంటివి చాలా జరుగుతూ ఉన్నాయనుకోండి, ఇది కొత్తదేం కాదు. ఈ సందర్భంలో సహజంగానే సీక్రెట్ సర్వీస్ ప్రొటెక్షన్ ఉన్నది అక్కడ. మీరు చూడొచ్చు, సీక్రెట్ సర్వీస్ ఆఫీసర్స్ అంతా కూడా ఫుల్ సూట్ బూట్ వేసుకుని ఉంటారు వాళ్ళు. వాళ్ళలో కూడా చాలా రకాలు ఉంటారు. స్నైపర్స్ అని ఉంటారు. స్నైపర్స్ అంటే వాళ్ళు చుట్టుపక్కల ఉన్నటువంటి మేడ మీద కానివ్వండి, ఎత్తైన ప్రదేశాలు ఉంటే వాటి మీద కాపలా కాస్తూ ఉంటారు పెద్ద పెద్ద రైఫిల్స్ పట్టుకొని. ఈ స్నైపర్స్ ఏంటంటే దూరంగా కూడా షూట్ చేయగల కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. దూరంగా ఎవరైనా అనుమానాస్పదంగా ఉంటే, ఈ విధంగా ఎవరైనా రైఫిల్స్ ఇట్లాంటివి పట్టుకొని ఉంటే వెంటనే షూట్ చేస్తారు అంత దూరం నుంచి కూడా. వాళ్ళు ఉన్నారు, దగ్గర పెరిమీటర్లో ఉంటారు, పెరిమీటర్ అవతల ఉంటారు, స్టేజ్ మీద ఉన్నారు, చాలామంది స్టేజ్ కింద ఉంటారు, ఇంతమంది ఉన్నారు. అయితే ఏం జరిగింది ఇక్కడ అంటే మ్యాప్ కూడా చూడొచ్చు స్క్రీన్ మీద.
ట్రంప్ నిలబడిన స్టేజ్కి జస్ట్ 150 మీటర్ల దూరంలోనే, అంటే అరౌండ్ 450 ఫీట్ దూరంలోనే ఒక చిన్న ఎలివేటెడ్ ప్లేస్ ఉంది, ఒక షెడ్ లాంటిది. దాని మీద ఎక్కి కాల్చాడు ఈ దుండగుడు, ఈ థామస్ మాథ్యూస్ క్రూక్స్ అనేటువంటి యువకుడు. మరి 150 మీటర్ల దూరంలోనే ఉన్నటువంటి ఆ షెడ్ మీద ఎవరైనా ఉంటారని ఎందుకు వీళ్ళు ఆలోచించలేదు? ప్లస్ దాని మీద తప్పనిసరిగా ఒక స్నైపర్ ఉంటాడు, దాని మీద ఎక్కుతాడు. మరి అటువంటిది ఎందుకు జరగలేదు అని చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఆ లైన్ ఆఫ్ సైట్ క్లియర్గా ఉంది, అక్కడి నుంచి ట్రంప్ని కాల్చడం చాలా ఈజీ. మరి ఆ మాత్రం కూడా తెలియకుండా సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ ఎట్లా వ్యవహరించారు అనే విషయం మీద ఇప్పటికీ చర్చలు జరుగుతున్నాయి. దాని గురించిన క్లారిటీ ఇంకా రాలేదు. ఇంకొకటి ఏమిటంటే చాలామంది పాయింట్అవుట్ చేసింది, ట్రంప్ని వెంట వెంటనే కాల్చిన వెంటనే ఆయన కిందకి డక్ అయ్యాడు కదా, కిందకి.